చేసిన దైవజనులకు, క్రైస్తవ సమాజానికి ముందుగా యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు నియోజకవర్గ స్థాయిలో 5 మండలాల నుండి దైవజనులను, క్రైస్తవ సమాజాన్ని ఐక్యపరిచి ఎంతటి ఆహ్లాదకరమైన, ఉత్సాహమైన, ఆనందభరితమైన క్రిస్మస్ సంబరాలను పండుగకు ముందే ఇంత ఘనంగా నిర్వహిస్తూ, దైవజనులకు నూతన వస్త్రాలు బహుకరిస్తూ, క్రైస్తవ సమాజం అంతటిని ఐక్యపరిచి ప్రేమ విందులో పాల్గొనే విధంగా ప్రేమించిన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి క్రిస్టియన్ కమ్యూనిటీ తరఫున సంపూర్ణంగా నిండైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి కూడా ఆధ్యాత్మిక భావన, ఆధ్యాత్మిక ధోరణి కూడా చాలా ఎక్కువ. మరి బ్రహ్మారెడ్డి గారి యొక్క సామాజిక రాజకీయ జీవితాన్ని మనం అధ్యయనం చేస్తే అటు పార్టీ కార్యక్రమాల్లోనూ ఇటు ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ పాల్గొనడమే కాకుండా దైవ సంబంధమైన కార్యక్రమాలలో కూడా పాల్గొనడం మనం పత్రికలలో, సామాజిక మాధ్యమాలలో చూస్తూనే ఉన్నాం. అంటే ఒక రాజకీయ నాయకుడిలో అటువంటి ఆధ్యాత్మిక చింతన, అటువంటి గుణగణాలు, ఆ భక్తి భావన ఉండటం అనేది సమాజానికి చాలా ఆదర్శనీయమని చెప్పడంలో ఎటువంటి సయోక్తి లేదు. ఒక క్రైస్తవులే కాదు, క్రైస్తవులైనా ముస్లింలైనా హిందువులైనా మరి బ్రహ్మారెడ్డి గారికి ఆ వర్గాల మధ్య ఉన్నటువంటి స్నేహబంధం ఎప్పటి నుండి కాదు, వాళ్ళ తల్లిదండ్రులు జూలకంటి నాగిరెడ్డి గారు, దుర్గమ్మ గారి కాలం నుండి వారి మధ్య ఈ క్రైస్తవులు, హిందువులు, ముస్లింల మధ్య ఉన్నటువంటి స్నేహబంధం ఇప్పటికీ నిర్విరామంగా కొనసాగుతూ ఉండటం అనేది నిజంగా మనం చాలా ఆనందించి సంతోషించాల్సిన విషయం. మీరందరూ చప్పట్లు కొట్టాలి. వారి కుటుంబం సమాజాన్ని ఎంతగా ప్రేమిస్తుందో మనం కూడా ఒక్క స్మరణం చేసుకోవాలి. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్తాను. ఇది సందర్భమో అసందర్భమో నాకేం తెలియదు, కానీ అన్న మీరు మనసు పెట్టాలి. చైర్మన్ గారు కేశవన్న కూనిశెట్టి గారు, ఈ తరానికి చెందిన మనం క్రైస్తవులం చాలా అదృష్టవంతం, చాలా చాలా అదృష్టవంతం. ఎందుకంటే మనకు ముందున్న మన పూర్వీకులు, మన పితరులకు ఆరాధించడానికి దేవుడు కూడా లేడు.
33 కోట్ల దేవతలు ఉన్న ఈ భారత సమాజంలో ఒక్క దేవత కూడా మనకు ఆరాధించడానికి లేదు. ఒకవేళ ఉన్నా నిషేధించబడింది. అయితే ఈ అంటరానితనం వల్ల మనకు ఒక్క మేలు జరిగింది. అదేం మేలంటే దయామయుడు, కరుణామయుడు, సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన మధ్యకు వచ్చాడు. క్రైస్తవ్యం మనలో నిలిచింది. ఈ క్రైస్తవ మిషనరీ ద్వారా మనకు విద్య అందించింది, కూడు గుడ్డ నీడ అందించింది. ఎంతటి వ్యక్తులైనా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి సైతం దైవజనులను చూస్తే రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాడు. అది మన గొప్పతనం కాదు, అది మన గొప్పతనం కాదు. మన యేసుక్రీస్తు ప్రభువారిని కలిగి ఉండటం వల్ల మనకు వచ్చినటువంటి ఆధిక్యత, ఆ ధన్యత, ఆ గొప్పతనం. కాబట్టి మనం క్రీస్తు బోధకు మనం కృతజ్ఞతలై ఉండాలి. మరి క్రైస్తవులు ఉప్పు లాంటి వారు. It's not my word, Bible word, Bible theory, Bible says. మనం చెప్పేది కాదు. ఎందుకు ఉప్పుతో పోల్చారంటే, ఖరీదైన తినుబండరాలు, ముడి పదార్థాలన్నీ సూపర్ మార్కెట్లలో భద్రంగా ఉంటాయి, కానీ ఉప్పు బయటే ఉండిద్ది. ఉప్పు చాలా చౌక, చాలా చౌక, అది బయటే ఉండిద్ది. అయితే ఎంత ఖరీదైన భోజన పదార్థాలు ఉన్నా ఉప్పు లేకపోతే వాటికి రుచి తగలదు. అది చౌకైనా అది లేకపోతే రుచి తగలదు. క్రైస్తవులు కూడా అలాంటి వారే. అయితే ఉప్పు నిస్సారం కాకూడదు, ఉప్పు సారం తగ్గకూడదు. నిస్సారమైందనుకో అది బయట పారవేయబడుతుంది, వచ్చేవారు పోయేవారు తొక్కుతూనే ఉంటారు. అంటే క్రైస్తవుల యొక్క వ్యక్తిత్వం నిస్సారం కాకూడదు. మనం ఏ స్థితిలో ఉన్నా, పేదరికంలో ఉన్నా, దారిద్ర్యంలో ఉన్నా, మనం ఏ స్థితిలో ఉన్నా మన ఆలోచనలు గొప్పగా ఉండాలి, గౌరవంగా ఉండాలి, హుందాగా ఉండాలి. మన మాటలు, మన భాష, మన సంస్కృతి సమాజం ఇచ్చే విధంగా, సమాజంతో కలిసిపోయే విధంగా ఉండాలి. అదే క్రీస్తు బోధ, క్రీస్తు చెప్పిన అనుసరణీయం. చిట్ట చివరగా సమయం లేదు కాబట్టి ఒకే ఒక్క మాట నేను చెప్పి ముగిస్తాను. బైబిల్లో ఉన్నటువంటి వాక్యం మనందరికీ కాదు, హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి, జైనులకి, యావత్ ప్రపంచ సమాజానికి బాగా పరిచయమైన వాక్యాన్ని నేను గుర్తు చేస్తున్నా. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము. బైబిల్ చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అన్న ఒకే ఒక్క మాటలోనే బైబిల్ అంతా సంపూర్ణమై ఉన్నది. అంటే బైబిల్ మొత్తం మనం చదవకపోయినా, చదువు రాకపోయినా, నిన్ను వలె అంటే మనల్ని మనం ఎంతగా ప్రేమించుకుంటాము, మనం ఆరోగ్యంగా ఉండాలని, మన బిడ్డలు చదువుకోవాలని, గొప్పగా ఉండాలని, మంచి సంపద కలిగి ఉండాలని, మన కుటుంబానికి ఏ దిగులు రాకూడదని, ఏ చింత ఉండకూడదని, మన బిడ్డలు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలని, మన కుటుంబం దినదినాభివృద్ధి చెందాలని ప్రతిరోజు ఎలా ఎలా మనం కోరుకుంటామో మన పొరుగు వారి పట్ల కూడా అదే భావన, అదే వ్యక్తిత్వం, అదే మనస్తత్వం కలిగి ఉండాలి. అది బైబిల్ సారాంశం. ఆ ఒక్క మనస్తత్వం మనకుంటే పరిశుద్ధ గ్రంథం అంతా పాటించినట్టే. అదే క్రీస్తు బోధ, క్రీస్తు సారాంశం. కాబట్టి క్రైస్తవుల మధ్య సమాధానం ఉండాలి, ప్రేమ ఉండాలి, క్షమాగుణం ఉండాలి. క్షమాగుణం మనలో ఉన్నట్లయితే ఇతరులను విమర్శించడానికి అవకాశమే లేదు. వారి మీద అసూయ పట్టడానికైనా, విమర్శించడానికైనా, ద్వేషించడానికైనా, కోపపడటానికైనా అవకాశం లేదు. సాధ్యమైనంత 100కు 100 పాలు ప్రతి ఒక్కరితో సమాధాన పడాలి, ప్రేమ కలిగి ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి. ఇదే క్రీస్తు బోధ. మరి ప్రేమ, వాత్సల్యం, అనురాగం, దయాళుత్వం, మంచితనం, ఇవన్నీ మనుషుల నుండి పుట్టుకొస్తాయి. అవన్నీ ఉన్నంత మాత్రాన మనమే దేవుళ్ళం కాం. ఈ కోపం, పగ, అసూయ ఇవి కూడా మనకు వస్తాయి. అవి ఉన్నంత మాత్రాన మనం ఏమన్నా సాతాను కూడా కాము. మనిషి స్వతహాగా జన్మతః.